ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మన ధ్యాన భాగము లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదో వచనం వరకు చదువుతాను, దయచేసి వినండి. బహు జనసమూహములు ఆయనతో కూడా వెళ్ళుచున్నప్పుడు ఆయన వారి తట్టు తిరిగి, ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెండ్రులను, తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు. మరియు ఎవడైనను తన సిలువను మోసుకొని నన్ను వెంబడింపని ఎడల వాడు నా శిష్యుడు కానేరడు. మీలో ఎవడైనను ఒక గోపురము కట్టింప గోరిన ఎడల దానిని కొనసాగించుటకు కావలసినది తన యొద్ద ఉన్నదో లేదో అని కూర్చుండి తగులుబడి మొదట లెక్క చూసుకొనడా? చూసుకొనని ఎడల అతడు దాని పునాది వేసి ఒకవేళ దానిని కొనసాగింపలేకపోయినందున చూచువారందరూ ఈ మనుషుడు కట్ట మొదలుపెట్టెను గాని కొనసాగింపలేకపోయినని అతన్ని చూసి ఎగతాళి చేయసాగుదురు. మరియు ఏ రాజైనను మరి ఒక రాజుతో యుద్ధము చేయబోవునప్పుడు తన మీదికి ఇరవై వేల మందితో వచ్చు వానిని పదివేల మందితో ఎదిరింప శక్తి తనకు కలదో లేదో అని కూర్చుండి మొదట ఆలోచింపడా? శక్తి లేని ఎడల అతడింకను దూరముగా ఉన్నప్పుడే రాయభారము పంపి సమాధానము చేసుకొన చూచుకొనును గదా. ఆ ప్రకారమే మీలో తనకు కలిగినదంతయు విడిచిపెట్టని వాడు నా శిష్యుడు కానేరడు. ఉప్పు మంచిదే గాని ఉప్పు నిస్సారమైతే దేని వలన దానికి సారము కలుగును? అది భూమికైనను ఎరువుకైనను పనికిరాదు గనుక దానిని బయట పారవేయుదురు. వినుటకు చెవుగలవాడు వినుగాకని వారితో చెప్పెను. దేవుని బిడ్డలారా, మనం చదివిన ఈ లేఖన భాగం యొక్క భావం ఏంటంటే, యేసు ప్రభువుని వెంబడిస్తున్న జనసమూహంతో ప్రభు చెప్పిన మాట ఏంటంటే, నన్ను వెంబడించేవారు ఈ లోకములో నన్ను వెంబడించడానికి ఏమైనా ఆటంకాలు మీకు కలిగితే ఆటంకాలన్నింటినీ ఉపేక్షించాలి, అనగా త్రోసివేయాలి అని దీని యొక్క భావం. చాలాసార్లు దేవుణ్ణి వెంబడించడానికి భార్య ఆటంకం కావచ్చు, భర్త ఆటంకం కావచ్చు, పిల్లల ఆటంకం కావచ్చు, కులం ఆటంకం కావచ్చు, అలాగే ధనము ఆటంకం కావచ్చు, ఆస్తుల ఆటంకం కావచ్చు, ఉద్యోగం ఆటంకం కావచ్చు, రిజర్వేషన్ ఆటంకం కావచ్చు, రకరకాల ఆటంకాలు ఉండవచ్చు. అయితే మనము ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మనము ఎమోషనల్గా ఒక ఆలోచన లేకుండా, నిర్ణయము లేకుండా, స్వపరీక్ష లేకుండా ఏదో మూఢనమ్మకముతో మనము ముందుకొచ్చి మధ్యలో వెనక్కిపోతే అది దేవుని నామానికి ఇతరుల మధ్య అవమానం తెస్తుంది. గోపురము కట్టాలనుకున్నప్పుడు అతని దగ్గర తగినంత ధనము లేకుండా తొందరపడి కట్టి మధ్యలో ఆగిపోతే ఎలా అందరి ప్రజల ఎదుట అవమానం కలిగిందో, అట్లాగే దేవుణ్ణి వెంబడించి మధ్యలో మనం ఆగిపోతే ఖచ్చితంగా దేవుని నామానికి అవమానం వస్తుంది. కాబట్టి ముందే ఆలోచించుకోవాలా. ఎందుకంటే ఆయన్ని వెంబడించేటువంటి వారు ఈ లోకములో ఏదైనా సరే అతన్ని ఆటంకపరిస్తే దాన్ని ఉపేక్షించాల, దాన్ని విసర్జించాల, దాన్ని త్రోసివేయాల. అలా చేసినప్పుడు మాత్రమే ప్రభువుకి మనము శిష్యులుగా ఉంటాం. అందుకే ప్రభు చివరిలో ఏమన్నాడంటే ఉప్పు సారం గురించి చెప్పాడు. ఉప్పు నిస్సారమైతే దేని వలన దానికి సారం కలుగును అంటే అర్థం ఏంటంటే, ఉప్పుకున్న గుణము ఏ విధంగా నీళ్ళలో వేస్తే అది కరిగి ఆ గుణము అక్కడే ఉంటుంది, అది కరిగిపోయినా. అట్లాగే మనకు శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, నిందలు వచ్చినప్పుడు, అవమానాలు వచ్చినప్పుడు, ప్రభు కొరకు ప్రాణం పెట్టవలసి వచ్చినప్పుడు నిలవబడితే అప్పుడు మనలో ఉన్న సారం బయటకు వచ్చి ఇతరులు చూసి దేవుని మహిమపరిచి వీరు నిజముగా దేవుని సంతానమని దేవుని కొనియాడతారు. అలాంటి వారికే పరలోకం, అలాంటి వారికే మోక్షం, అలాంటి వారికే నిత్యత్వం, అలాంటి వారికే యుగయుగాలు పరలోకములో ఉండే భాగ్యం దేవుడిస్తాడు. వారు ఈ భూ సంబంధమైన కష్టాలు, కడగండ్లు, కన్నీళ్లు చూడరు, యుగ యుగాలు పరలోకపు తండ్రితో ఉంటారు. అట్టి కృప తండ్రి ఇప్పుడే మీకు ఇవ్వును గాక. Amen. God bless you all.